యత్సౌమ్యస్యాంధసోపబోధతే
అనక్షరారితవः సంతు బంధాయేభిः సఖాయో ఇందినో వరేయో
సమర్యమా సంభవమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే
శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణి నమో
మాతృరూపేణ సంస్థితా.
నమస్తస్యై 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 నమో నమః.
అస్మిన్ బింబే పారిషత్ పరివార సమేత సిద్ధిభూత సమేత వరసిద్ధి వినాయక స్వామినే నమః.
స్వాగతం స్వాగతం. ఒక మంగళ వాయిద్యం. స్వాగతం స్వాగతం.
ఆకాశతత్వాత్మనే పుష్పం ఇయం వాయుస్తత్వాత్మనే ధూపం పరికల్పయామి.
ఆకాశాత్మనే పుష్పం పరికల్పయామి. త్వం తేజస్తత్వాత్మనే దీపం పరికల్పయామి.
వం అమృతతత్వాత్మనే అమృతరసనైవేద్యం పరికల్పయామి.
సకలోపచార పూజ.
కొంచెం ముందుకు పోవా.
ఓం విశ్వేత్తాదే సమనేషు
ఆవతయ్యత్పురసంధృతం
గోవిందాయ నమో నమః. పాదవ ప్రక్షాళన ముహూర్త సుముహూర్తో అస్తు.
స్వదురదత్త భూతద్వితీయ యజ్ఞోపవేదధారణం
ఒక్కసారి అందరికి వీక్షించేటట్టుగా ఒక్కసారి అందరూ నమస్కారాలు అలాగే చేస్తున్నారు. ఎంత అద్భుతం చూడండి. దేవాలయాలలో ఎప్పుడు వెళ్ళినా ఈ నమస్కారమే చేయండి. మళ్ళీ చెప్తున్నా, దేవ నమస్కారం, మానవ నమస్కారం, రాక్షస నమస్కారం. మంగళ వాయిద్యం.
అత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
గణేశ భగవానికి, విఘ్నేశ్వర భగవానికి. కొంతమందికి ఉంటుంది, అదేదో ఖచ్చితంగా వేసుకోవాలని లేదు, కానీ పూర్వం నుంచి ఆచారం ఉంటుంది. ఇప్పుడు బ్రాహ్మణులు ఉన్నాం, ఖచ్చితంగా యజ్ఞోపవీతం ఉంటుంది, ఉంటేనే అన్ని చేయాలి.
ఓం త్రయ్యే విద్యాయై యశోసి యశసో యశోసి బ్రహ్మణో దీప్తిరసి
తమ్మా ప్రియం ప్రజానాం కురుమధిపతిం పశూనాం ఆమర్తసావర్తసాదగోకులపయసా తమ్మా ప్రియం ప్రజానాం కురుమధిపతిం పశూనాం యన్మధునో మధవ్యం పరమమన్నావ్యం తేనాహం మధునో మధవ్యేన పరమేణాన్నాద్యేన వీర్యేణ పరమోన్నాదో పదవ్యోసాని
ఆమాకను యశసా వర్చసా తేన దాత యన్మధునో మధవ్యం పరమమన్నాద్యం వీర్యం సకృన్మంత్రేణ అమృతాస్నాదు ప్రథమస్స హి వేద యథా హవిః అనష్టమస్మాకం కృణ్వన్ బ్రాహ్మణో బ్రాహ్మణేభ్యః
రాష్ట్రభృతస్యాచార్యా
సందేవాత్మత్యోసౌ
యమస్యై రత్నాయాధాస్రం విపరేతనా
ఆనందవీర్యస్య శ్రీమదాదినారాయణస్య
అచిత్యా పరిమితశక్త్యా ప్రియమానస్య మహాతో
సూర్యేంద్రకోటి బ్రహ్మాండానామేకతమే ఖండయోర్మధ్యే
ఆధారశక్తి శ్రీగోర్వరాహానందాత్రికరోమరి ప్రతిష్ఠితస్య
అతల వితల సుతల తల
మాతॄణాం నరకాత్ ఉత్తీర్య
నరకాత్ ఉత్తీర్య శాశ్వతే మాకృతో పూజా కన్యే మే దేవి పార్శ్వదేవా ఘోర తత్పురుషేశాన పంచారుభేద ప్రవరాన్విత పరశివగోత్రోద్భవస్య పరశివ శర్మ పరశివగోత్రోద్భవస్య సదా త్రిభువ
పరశివగోత్రోద్భవస్య పరశివ పరశివగోత్రోద్భవస్య సదాశివ శర్మణః పౌత్రాయ
చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. సద్యోనాద వామదేవాఘోర తత్పురుషేశాన పంచారుషేణ ప్రవరాన్విత తత్పురుషేశాన పంచారుషేణ ప్రవరాన్విత పరశివగోత్రోద్భవాయ అఖిలాండకోటి బ్రహ్మాండనాయకాయ ఆదిమధ్యాంతర్హితాయ త్రిభువనాధీశ్వరాయ వరసిద్ధి వినాయక శర్మణే సాక్షాత్ లక్ష్మీనారాయణ విఘ్నేశ్వరో నామ సురేశ పూజ్యో మధోవరాభ్యాం వరదా భవంతు.
విఘ్నేశ్వరో పూజ్యో వధూవరాభ్యాం వరదా భవంతు.
సావధాన
ముహూర్తే.
వర్ణ వాయువ్య కుబేర ఈశాన్యాత్యష్టలోకపాలకానాం మేరు మహేంద్ర మలయ సజ్జోమనాః అస్య ముహూర్తస్య సుతిథిం సువారం సునక్షత్రం సుయోగం సుకరణం సుచంద్రం తారాబలం స్వస్తి సర్వే. ఆయుష్ పెంచుకుంటున్నారు, ఆరోగ్యంగా ఉండి ఆయుష్ పెంచుకుంటున్నారు. అటువంటి జ్ఞానంలో ఉన్నారు. లక్ష కోట్లున్నా వేస్ట్. మేము లక్ష కోట్లు ఉన్నాయి, పీక్ ప్రాణం. ఏ డాక్టర్ ఇచ్చినా కాపాడతాడా? అంటే జీవితం పొద్దు నుంచి లేవు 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 అన్నారు. వీడు అనుకుంటున్నాడు ఇక్కడ ఎందుకన్నా కూర్చున్నాను. చెంబ నీళ్లు పోసి కళ్యాణం తిలకించడానికి వచ్చినటువంటి ఆ పిల్లలు, చిన్న చిన్న పిల్లలు ఎంత చక్కగా కూర్చున్నారు చూడు. నిజంగా ఆ పిల్లలందరికీ సకల విద్యలు అభ్యసించి గొప్ప వాళ్ళు కావాలి, దేశానికి సేవ చేసేంత గొప్ప వాళ్ళు కావాలి. ఒకసారి పిల్లలందరికీ కరతాళ.
దాని నిద్ర, ఆ చిన్నదాని నిద్ర ఎక్కడో పోయింది. నాలుగున్నర ఆ రోజు సోమవారం అంటే నిన్ననే. తర్వాత అడిగి నాకు ఇంత మబ్బులు లేస్తారా అంటే మా ఊరు అంతే స్వామి, మా ఊరు ఒక వసుదైక కుటుంబము, ఏదైనా ఒక నిర్ణయం ఉంటుంది. అందులో సోమవారం వచ్చిందంటే ఇక ముందుకే ఆ పోతారు. అదొకటి చూసినా, రెండు స్నానం చేసినా గుడికి వచ్చేసిన. అంత చక్కటి ఆరోగ్యం. మనస్ఫూర్తిగా గ్రామాలలో నివసించాలంటే నుదుట రాసి ఉండాలి. ఇది రాసి పెట్టుకో, గ్యారంటీ. వాడు అమెరికాలో ఉన్న వేస్టే నా విషయంలో. అంటే ఈ గ్రామంలో ఇంటికి ఒకరు ఉన్నారు. సర్వార్థ నారాయణి. రైట్. ఎందుకు ఇంతమంది ఆడపడుచులు మాకు మాకుండదా ముట్టుకోవాలని? స్వామి శరణం. అందుకని పిల్లలు ఇచ్చినాడు కూర్చో అంతే. మీరు రేపు యాడ్ చేయండి అమ్మా. ఫోటోగ్రాఫర్లు వీడియోగ్రాఫర్ల వల్ల మంచి జరుగుతుంది.
మాంగళ్యధారణ ముహూర్తస్తు ముహూర్తో అస్తు ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి.
కళ్యాణము చూద్దామురారండి. షోడశోపచారం మిగతా కార్యం చేసి హారతి లడ్డు పెట్టేసి తెలియదు. ఆ అమ్మ కనుక ఉంటే రండి గోపి, రైట్. కానీ నీకు అవకాశం ఈరోజు ఇవ్వను. ఎందు గురించి ఇవ్వనంటే సాంప్రదాయమైన దుస్తులు ధరించలేదు కాబట్టి. దయచేసి, అంటే దేవుడు వరమిచ్చిన కొన్ని మన కర్మ ఫలితాలు ఎట్లా ఆపుతాయి చూడు. ఇద్దరి మధ్యలో ఉన్న అమ్మలేవమ్మ. ఇప్పుడు మీ ఆయన నేను ఇంటికి పోయినాక తిడతాడు చూడు, స్వామి శరణం. దొరకక దొరకక అవకాశం దొరికిందే. గదెందుకు రికార్డు చేస్తలేవు? నిండు నూరేళ్ళ సౌభాగ్య శ్రీ సంపదలతోటి తొందరగా మణికంఠుడు మీకు రావాలి, మీ కుటుంబం ఎదగాలి తల్లి. శుభం శుభం. ఎల్లుండి ఐదుగురే ఇక కానీ వచ్చారు కదా.
ఇంకొకరిని పిలిచేసి అయిపోతుంది. ఇంకొకరిని పిలిచేస్తే అయిపోతుంది.
సప్తమమైందా?
బేసి సంఖ్య.
అట్లంటావా? ఒకటి రెండు మూడు ఐదుగురే వచ్చిన ఆరుగురే ఎట్లా వచ్చారు మరి? ఈమె ఏమనుకుంటుంది తెలుసా? నా కర్మ, చీర బిరువాలకి తీసిన ఇసిరి ఖరాబ్ అవుతుంది ఇట్లా ఫలితం. కాబట్టి మంచి మనసుతో ఆశీర్వచనం తొందరగా పోయాలమ్మా.
మంగళం విఘ్నరాజాయ విఘ్నహర్త్రే మంగళం మహాగణాధిపతయే నమః. మంగళ నీరాజనం దర్శయామి. మంగళ.